హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Naveen Kumar Puppala, student psychologist and motivation speaker. ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఒకటే అండి. ఉదయం లేవగానే పేపర్లో ఒక అద్భుతమైనటువంటి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఆ ఆర్టికల్ ముఖ్యంగా ప్రస్తుత భారతదేశంలో ఉన్నటువంటి యువతకు అది ఎంతగానో ఉపయోగపడేటువంటి ఒక ఆర్టికల్. ఆ ఆర్టికల్లో ఏముందంటే, జీవితంలో గొప్ప గొప్ప విజయాలు సాధించినటువంటి ఒక ఐదుగురు దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో వారు వాళ్ళకు వచ్చినటువంటి ఓటమిని ఏ విధంగా తట్టుకున్నారు, జీవితంలో విజయాన్ని ఏ విధంగా సొంతం చేసుకున్నారు, చేసుకుని ఈ ప్రపంచాన్ని ఏ విధంగా శాసిస్తున్నారు అనేటువంటి అంశాలపై వారి మాటల్లో ఒక ఐదుగురు దిగ్గజాలను మనకు ఇవ్వడం జరిగింది. అందులో మొదటగా టెస్లా వ్యవస్థాపకులు ఎలన్ మస్క్ గారు. తను ఒక కొటేషన్ బాగా నమ్ముతారండి. తను నమ్మేటువంటి కొటేషన్లో ఏమంటున్నారంటే, నా జీవితంలో నా సమయాన్ని కానీ నా యొక్క పనిని కానీ డిస్టర్బ్ చేసే వ్యక్తులు వచ్చినట్లయితే వారికి నేను సింపుల్గా నో అని చెప్తాను. ఎందుకు అంటే నేను నో అని చెప్పకపోతే వారు నా విలువైనటువంటి సమయాన్ని వృధా చేయడానికి వాళ్ళు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. సో అందుకే నా జీవితంలో ఎదురైనటువంటి మొట్టమొదటి ఓటమిని నేను నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, నా ఓటమికి ప్రధాన కారణాలు ఏంటి అనే విషయంలో చూసుకున్నట్లయితే, నేను కొన్ని సందర్భాల్లో మోమాటానికి కూడా నేను నో అని చెప్పకపోవడం వల్ల నేను చాలా విజయాలకు దూరం అయిపోయాను. కాబట్టి ఎప్పుడైతే నేను నో అని చెప్పడం ప్రారంభించానో, అంటే నా టైం వృధా చేసేటువంటి వస్తువులే కావచ్చు, మనుషులే కావచ్చు, వారికి ఎప్పుడైతే నేను వాటికి నో అని చెప్పడం ప్రారంభించానో అప్పటి నుంచి నా జీవితంలో నేను గొప్ప గొప్ప విజయాలు సాధించానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు గూగుల్ సీఈఓ అయినటువంటి సుందర్ పిచ్చై గారు తను ఏమంటున్నారంటే, తనకి ఇష్టమైనటువంటి పని ఏదైతే ఉందో దాన్ని చాలా ఇష్టంగా చేయండి అంటున్నారు. తన జీవితంలో ఇవాళ సీఈఓ స్థాయికి, అంటే ఒక గూగుల్కి సీఈఓ స్థాయి అయ్యేటువంటి ఆ స్థాయికి ఎదగడానికి తను ఏమంటున్నారంటే, తన జీవితంలో చిన్నతనం నుంచి, ముఖ్యంగా అమెరికాకు తను వెళ్ళినప్పటి నుంచి మొదలుకొని ప్రతిరోజు తనకు వచ్చేటువంటి ప్రతి ఛాలెంజ్ని, ప్రతి సమస్యని కూడా తను ఏమనుకున్నారంటే, కేవలం నాకు వచ్చేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను ఇష్టంగా మలుచుకొని ఆ వీటిని ఎప్పుడైతే అధిరోహిస్తానో నేనే ఈ ప్రపంచంలో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని బలంగా నమ్మారు. సో ఆ బలంగా నమ్మిందే తన భవిష్యత్తుగా మారింది. ఈరోజు గూగుల్ సీఈఓగా మన ముందుకు వచ్చారు. తను చెప్పినటువంటి మొట్టమొదటి మాట, ఇష్టమైన పనిని కష్టమైన సరే చేయండి, ఇష్టంగా చేయండి అని చెప్తున్నారు. సో ఆ ఫార్ములాను తను బాగా బలంగా నమ్ముతున్నారని చెప్తున్నారు. అదేవిధంగా మైక్రోసాఫ్ట్ అధినేత అయినటువంటి, మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి అధినేత అయినటువంటి సత్య నాదెళ్ల గారు ఏమంటున్నారంటే, తన జీవితంలో నేను ఎప్పుడైనా సరే నిత్య విద్యార్థినిగా ఉండడానికి, నిత్య విద్యార్థిగా ఉండడానికి నేను ప్రయత్నం చేస్తాను అంటున్నాడు. ఎందుకంటే ఇవాళ గొప్ప గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అహంకారంతో తమ జీవితంలో వచ్చేటువంటి అవకాశాలను కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. తర్వాత జీవితంలో ఎందుకు ఎదగడానికి అవకాశాలు లేకుండా వెనుకబడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వ్యక్తుల్లో ఇలాంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి, అంటే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయని చెప్పేసి తను ఏమంటున్నారంటే, ఎప్పుడు కూడా నేను ఒక నిత్య విద్యార్థిగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైతే మనం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటామో అది ఎలాంటి కష్టమైన పనైనా సరే చాలా ఈజీగా మనం నేర్చుకుంటే అది ఆటోమేటిక్గా అందులో మనం విజయం సాధించడానికి అవకాశం కలుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఏదైతే కష్టమైన పని అనిపించిందో ఆ కష్టమైన పనిని కూడా ఇష్టంగా చేయడానికి అలవాటు చేస్తూ చేసుకోవడానికి మీరు నిత్య విద్యార్థిగా మారడానికి ప్రయత్నం చేయండి. సో అప్పుడు మీ జీవితంలో విజయం వస్తుందని చెప్పేసి మనకు సత్య నాదెళ్ల గారు చెప్తున్నారు. అదేవిధంగా అడోబ్ సీఈఓ అయినటువంటి శాంతన్ నారాయణ గారు కూడా చెప్తున్నారు, తన జీవితంలో యాక్చువల్గా అతను మొట్టమొదటగా ఒక మంచి జర్నలిస్ట్ కావాలనుకున్నారు. కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రం తప్పకుండా నువ్వు అయితే ఇంజనీర్ అయినా కావాలి లేదా మంచి డాక్టర్ కావాలని చెప్పేసి తన మీకు ఫోర్స్ రావడం జరిగింది. కానీ కాలానుగుణంగా తనకు వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం గాను తను ఏం చేశారంటే ఒక కార్పొరేట్ ట్రైనర్గా మారి కార్పొరేట్ సంస్థలో ఒక ఉద్యోగం సంపాదించి అందులో వస్తున్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో తెలుసుకొని ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారి ఒక గొప్ప వ్యక్తిగా మారడానికి అవకాశాలను తనే క్రియేట్ చేసుకోవడానికి భిన్నంగా ఆలోచించడం ప్రారంభించారంట. సో ఏ సమస్య వచ్చినా ఆ సమస్యని భిన్నంగా ఆలోచిస్తే దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారు. సో దానికోసం గాను సంస్థలు లోయర్ లెవెల్ నుంచి అప్పర్ లెవెల్ వరకు ఎవరైతే పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అసలు ఈ సమస్య తలెత్తితే మీరు ఏ విధంగా ఆలోచిస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని తాను ఇవాళ ఒక గొప్ప సంస్థకి ఒక అధినేతగా మారడం జరిగింది. సో చిట్ట చివరిగా మనకు తెలిసినటువంటి వ్యక్తి ముఖేష్ అంబానీ గారు. సో మనం చూస్తున్నాము ముఖేష్ అంబానీ గారు రిలయన్స్ అధినేత. ఆయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఒక్క విజయంతో ఎప్పుడు కూడా జీవితంలో ఆగిపోవద్దు, మీ జీవితంలో ఒక విజయం రాగానే ఆ విజయంతో నువ్వు ఆగిపోవద్దు అని చెప్తున్నారండి. సో మీ జీవితంలో ఎన్నో విజయాలు వస్తాయి, కానీ విజయాలు వస్తూనే ఏమొస్తుందంటే మనకు గర్వం కూడా వస్తుంది. సో ఎప్పుడైతే ఆ గర్వాన్ని మీరు అణుచుకొని విజయం కోసం ఎప్పుడైతే మీరు తహతహలాడుతూ ఉంటారో, కొత్త విజయాలను పునరావృతం చేయడం కోసం మీరు ఎప్పుడైతే ప్రారంభిస్తారో అప్పుడే మీ జీవితంలో మీరు ఒక ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని చెప్తున్నారు. తను ఎంబీఏ చేస్తున్న సమయంలో తన తండ్రి ధీరుభాయ్ అంబానీ గారు ఫోన్ చేసి తను రమ్మన్నప్పుడు తన ఆలోచన ఏంటి, ఎప్పటికైనా మనం కొత్త కొత్త విషయాలు తీసుకురావాలి, ఈ ప్రపంచంలో ఎవరు చేయలేని కొత్త విషయాలు ఏమైనా ఉంటే వాటిని తయారు చేయడంలో నా వంతు పాత్ర ఏంటి అనే విషయంలో నేను ఇన్నోవేటివ్గా చేయడానికి తాను కూడా సేమ్ మన శాంతన్ నారాయణ గారి లాగానే భిన్నంగా ఆలోచిస్తూ లోయర్ లెవెల్లో పనిచేసేటువంటి వ్యవస్థ పనిచేస్తున్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుంది, అసలు ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ అసలు ఏం అవసరం ఈ ప్రపంచానికి, మనం ఏమి ఇవ్వాలి, ఏం చేస్తే మనము నెంబర్ వన్ పొజిషన్కి వెళ్తాము అనేటువంటి విషయాన్ని తను చాలా అంటే చాలా మంచిగా విశ్లేషించుకొని ఒకటే అనుకున్నారు, జీవితంలో విజయం రాగానే ఒక్క విజయంతో మనకు గర్వం అనేది తలెత్తకూడదు, తనలోకి రాకూడదు, విజయం గర్వం అనేది మన నెత్తిపైకి రాకూడదు అని చెప్పేసి బలంగా నమ్మారు. సో ఆ బలంగా నమ్మారు కాబట్టి ఒక్క విజయంతో ఆగిపోకుండా ఇవాళ మనం చూస్తున్నాం ఏ రంగం ఎంచుకున్నా అన్ని రంగాలలో ఇవాళ ముఖేష్ అంబానీ గారు టాప్ లెవెల్లోకి వెళ్ళిపోతున్నట్టే కారణం విజయం గర్వాన్ని తన నెత్తిపై తీసుకోకపోవడమే, అంటే అహంకారంతో ముందుకు ఆలోచనలు తీసుకోకపోవడమే. కాబట్టి మిత్రులారా, ముఖ్యంగా యువత, మీ అందరికీ మనం చూస్తున్నాము ఇవాళ గొప్ప గొప్ప మహానుభావులు అందరూ కూడా చూసినట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి ఐదు విషయాలు కూడా కేవలం ఒకటే విషయాన్ని తెలియజేస్తున్నాయి. విజయం సాధించాలంటే మీరు మొట్టమొదటిగా ఒక నిత్య విద్యార్థిగా ఉండాలి, మీ సమయాన్ని వృధా చేసే వారికి మీరు నో చెప్పాలి, అదేవిధంగా మీ కష్టమైన పనిని మీరు ఇష్టంగా చేయడానికి ప్రయత్నం చేయాలి, ఏదైతే మీరు సమస్య వస్తుందో దాన్ని భిన్నంగా ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. చివరగా మీరు ఏదైతే అనుకుంటున్నారో జీవితంలో ఒక విజయం వస్తే బాగుంటుందని, ఎప్పుడైతే మీకు ఆ విజయం మీ దగ్గరికి వచ్చిందో రాగానే నీలోకి అహం అనేది రాకుండా చూసుకుంటే you are the best in the society, you are the best in the all over the world. So మీకు అవకాశాలు ఉన్నాయి. సో మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు మీతో ఈ అవకాశాన్ని అంటే ఈ ఆలోచన షేర్ చేసుకోవడానికి కల్పించిన అంటే మీరు చూసినందుకు, వీడియో చూసినందుకు thank you, thank you very much.